Nizamabad జిల్లా ప్రజలకు తెలియజేయనది ఏమనగా, సిఎస్ఐ మెదక్ డైసిస్ వారి ఆధ్వర్యంలో డిచ్పల్లిలో గల సిఎంసి మెడికల్ కాలేజీలో ఫ్రీ హెల్త్ మెగా క్యాంప్ పెట్టడం జరుగుతున్నది. ఇట్టి మెగా క్యాంపులో సమస్త ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనం ఇట్టి మెగా క్యాంపులో హైదరాబాద్ వారి స్పెషలిస్ట్ డాక్టర్స్తో చేయబడుతున్నది. ఇట్టి మెడికల్ క్యాంప్లో బీపీ, షుగర్, ప్రతి ఒక్క డిజీజ్కు ఫ్రీ చెకప్ ఉంటున్నది. ఫ్రీ కన్సల్టేషన్ ఉంటూ బ్లడ్ టెస్ట్ కానీ, యూరిన్ టెస్ట్ కానీ, ఎక్స్రే అవన్నిటికీ కూడా ఫ్రీగా చేస్తూ ఫ్రీ కన్సల్టేషన్ మరియు మన మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కావున మన డిచ్పల్లి చుట్టుపక్కల గ్రామాలకు నిజామాబాద్ ప్రజలు ఇట్టి మెగా క్యాంపును యూజ్ చేసుకోగలరని మా యొక్క విన్నపం. ఈ free mega camp health mega క్యాంపును డిచ్పల్లి CMC నందు 17, 18 ఏప్రిల్ నెలలో జరిపించబడును. ఇట్టి దానిని ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు డాక్టర్స్ అందుబాటులో ఉందురు. కావున సమస్త ప్రజలు ఇటువంటి దానిని యూజ్ చేసుకోగలరని మా యొక్క విన్నపం. వందనాలు. నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలియజేయనది ఏమనగా, సిఎస్ఐ మెదక్ డైసిస్ వారి ఆధ్వర్యంలో డిచ్పల్లిలో గల సిఎంసి మెడికల్ కాలేజీలో ఫ్రీ హెల్త్ మెగా క్యాంప్ పెట్టడం జరుగుతున్నది. ఇట్టి మెగా క్యాంపులో సమస్త ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనం ఇట్టి మెగా క్యాంపులో హైదరాబాద్ వారి స్పెషలిస్ట్ డాక్టర్స్తో చేయబడుతున్నది. ఇట్టి మెడికల్ క్యాంప్లో బీపీ, షుగర్, ప్రతి ఒక్క డిజీజ్కు ఫ్రీ చెకప్ ఉంటున్నది. ఫ్రీ కన్సల్టేషన్ ఉంటూ బ్లడ్ టెస్ట్ కానీ, యూరిన్ టెస్ట్ కానీ, ఎక్స్రే అవన్నిటికీ కూడా ఫ్రీగా చేస్తూ ఫ్రీ కన్సల్టేషన్ మరియు మన మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కావున మన డిచ్పల్లి చుట్టుపక్కల గ్రామాలకు నిజామాబాద్ ప్రజలు ఇట్టి మెగా క్యాంపును యూజ్ చేసుకోగలరని మా యొక్క విన్నపం. ఈ free mega camp health mega క్యాంపును డిచ్పల్లి CMC నందు 17, 18 ఏప్రిల్ నెలలో జరిపించబడును. ఇట్టి దానిని ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు డాక్టర్స్ అందుబాటులో ఉందురు. కావున సమస్త ప్రజలు ఇటువంటి దానిని యూజ్ చేసుకోగలరని మా యొక్క విన్నపం.